ఈరోజు నేను శనగపప్పు వంకాయ కూర చేస్తున్నానండి. వంకాయ కూర కూడా అనొచ్చు, ముద్ద కూడా అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని అయితే అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చు, లేకపోతే రోటీ చపాతీ దేంట్లోనైనా తినొచ్చు అన్నమాట. ముందుగా వచ్చి ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో సాల్ట్ వేసుకోండి. ముందుగానే సాల్ట్ వేసుకొని ఈ వంకాయలు వచ్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని పొడుగ్గా ఇలా మీ ఇష్టం అన్నమాట, ఏ షేప్ అయినా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆ నీళ్ళలో అయితే వేసేయండి. ముందుగా మనం ఇలా చేస్తే వంకాయలు అనేది నల్లపడవు అన్నమాట. ఒక గంట ముందు నేను ఈ శనగపప్పు అయితే నానపెట్టుకున్నానండి. ఇలా నానపెట్టుకుంటే శనగపప్పు చాలా త్వరగా అయితే ఉడికిపోతుంది, అందుకోసం అన్నమాట. ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేస్తాము. ముందుగా ఒక కడాయి తీసుకొని ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూను నూనె వేసుకోండి. నూనె వేడెక్కినాక ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడినాక ఒక రెండు ఆనియన్స్ అన్నమాట, ఉల్లిగడ్డలు ఇలా సన్నంగా తురుముకొని ఇలా దీన్ని అయితే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా ఇలా కచ్చపక్క అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కచ్చపక్క ఫ్రై చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు అన్నమాట వేసుకోండి. ఒక్క టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకోండి. పచ్చిమిర్చి రుచికి తగినంత ఇలా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలా. చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోండి. నానబెట్టిన శనగపప్పు ఇది కూడా వేసుకోండి. ఇందులోనే ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు మనం దీన్ని అయితే బాగా కలపాలన్నమాట, మూత పెట్టకుండా. ఆ తర్వాత మూత పెట్టేసి దీన్ని అయితే మనము బాగా మగ్గనిచ్చాలా, అంటే మెత్తపడాలన్నమాట. టమాటాలు శనగపప్పు ఇదైతే మెత్తపడాలా. మధ్య మధ్యలో కూడా మనం దీన్ని అయితే చెక్ చేస్తూ ఉండాలా, లేకపోతే కింద అయితే కాలిపోతుంది కదా, అందుకోసం అన్నమాట. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి అయితే వేసుకుంటున్నాము. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మనము దీన్ని బాగా కలిపేస్తాము. కలిపేసినాక ఇది ఇది కూడా మూత పెట్టేసి వంకాయల్ని, టమాటాలని ఇంకా శనగపప్పునైతే బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఇంకా మనము డ్రై స్పైసెస్ అయితే వేసుకోలేదు. ఈ వంకాయలు బాగా మగ్గినాక ఆ తర్వాత అయితే మనం వేసుకుంటామన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఈ వంకాయల్ని కూడా మనము బాగా మగ్గనివ్వాలన్నమాట. మనము మధ్య మధ్యలో కూడా చెక్ చేస్తూ ఉండాలా. వంకాయలు కూడా చాలా బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో అయితే డ్రై స్పైసెస్ అయితే వేసుకుంటాము. ఇందులో ఫస్ట్ మనము ధనియాల పొడి అయితే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ లేకపోతే ఒకటిన్నర టేబుల్ స్పూన్, చిన్న స్పూన్ కాబట్టి. కారం రుచికి తగినంత అలా వేసుకోండి. గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేకపోతే one by four tablespoon వరకైనా అలా వేసుకోండి. వేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ మసాలాని అన్నిటినీ కలిపేయండి. మనకి వంకాయల్లో మసాలా అనేది బాగా కలపాలన్నమాట, అప్పుడే మనకైతే చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము తగినంత నీళ్ళు అయితే వేసుకుంటాము. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అలా వేసుకోండి. వేసుకున్నాక మనం దీన్ని అయితే బాగా కలిపేసి ఇప్పుడు ఇది మూత పెట్టేసి మనము దీన్ని అయితే బాగా ఉడికించాలన్నమాట. ఇంకా మధ్య మధ్యలో కూడా మనము చెక్ చేస్తూ ఉండాలా. ఇదైతే బాగా ఉడికినాక లాస్ట్లో అయితే మనము ఇందులో అయితే కొత్తిమీర వేసుకుంటాము గార్నిష్కి. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది కదా, ఇంకా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. రోటీలైనా అన్నంలో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు దీన్ని అయితే మనము ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇంకా మనము వడ్డించుకొని తినడమే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.